హాయ్ అండి, నేను మీ VENU TAILOR. మెడ ఈ మెడ వేయటం చూపిస్తాను చూడండి. పలక మెడకి ఇలా మూడు పలకల మెడకి ఒకే విధంగా వేసుకోవాలండి. మెడ చూపిస్తాను చూడండి. దీనికోసం లైన్ ముక్క తీసుకోవాలండి. క్రాస్ కూడా తీసుకోవచ్చు, లైన్ అయితే ఇంకా నీట్గా ఉంటుంది. ఆ మూల వరకు కుట్టుకుని మూల వచ్చేటప్పటికి ఫిల్ట్ తీసుకోవాలండి. ఈ ఫిల్ట్ వచ్చి ఇటువైపుకి తిరగడానికి వీలయ్యేంత ఫిల్ట్ పెట్టాలి. ఈ మూల ఉండకూడదండి అసలు, ఇక్కడే రావాలండి ఫిల్ట్. ఇక్కడ తక్కువ, ఇక్కడ ఎక్కువ ఉండాలి. అదే కొంచెం వి ఆకారం టైప్లో వస్తుంది. ఏదో వైపుకి పెట్టేసుకునండి. మూలకు వచ్చేటప్పటికి సూది దింపుకోవాలి. మళ్ళీ ఇటువైపుకి తిప్పుకొని పెట్టుకోవాలండి. మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ సేమ్ అక్కడైతే ఎలా పెట్టుకున్నామో మళ్ళీ సేమ్ అదే ఫిల్టు మళ్ళీ సూదిని దింపుకొని మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోవాలండి. మళ్ళీ ఈ పలక వచ్చేటప్పటికి మళ్ళీ సేమ్ ఫిల్ట్ తీసుకుని మళ్ళీ సూది దింపుకోవాలండి. సూది దింపుకుంటాం చాలా అవసరం. సూది దింపుకోకపోతే సూది అంటే ఫిల్ట్ మీద దిగేలా చూసుకోవాలి. ఈ మూలలో కనిపిస్తుంది. ఈ మూల వచ్చేటప్పటికండి, మూల అంటే ఇటు నుంచి ఇటు ఈ సెంటర్కి టాకా పెట్టుకోవాలండి. ఆ టాకా పెడితేనే పలక ఇరుగుతుంది, లేకపోతే ఇరగదు. మూల చుంచుల కింద వచ్చి షేప్ చూపించదు అనమాట. కుట్టు దాకా వెళ్ళినట్టే ఉండాలి కానీ కుట్టు తెక్కకూడదు అనమాట అండి. మూడు చోట్ల కూడా అలాగే టాకాస్ పెట్టుకోవాలి. టాకుని పై కుట్టు వేసుకోవాలి. ఈ పై కుట్టుకు కూడా సేమ్ ఆ మూలకు వచ్చేటప్పటికి మళ్ళీ సూది దింపుకుని ఈ ఫిల్ట్ అంతా పక్కకి నెట్టుకునండి. మళ్ళీ ఇటువైపు వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ బ్యాక్ సైడ్ వేసుకుంటే చేతి కుట్లు వేసుకోవచ్చు, లేదా మిషన్ కుట్టు వేసేసుకోవచ్చు అండి. వచ్చి ఇలా వస్తుందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందండి. ఈ మూలలు ఎప్పుడు కూడా తిప్పుకుని కటింగ్లోనే వస్తుందండి ఈ షేపు. ఎంత నీట్గా ఉందో చూసారా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.